నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు రైతుగా ఆరు నెలలు వడ్లు ఆపుకోలేడు, ప్రొడ్యూసర్గా నేను ఆరు నెలలు ఆపుకోలేను. ఆరు నెలలు వడ్లు ఆపుకోవడానికి స్థలమున్నా పెట్టుబడి లేదు. సో ఈ వ్యవస్థ ఏమన్నా అంటే రైతుకు ప్రొడ్యూసర్కు ఈ వ్యవస్థ ఏమన్నా ఏర్పడితే, అంటే ఇప్పుడు వడ్లే తీసుకుందాం, వడ్లు అంటే కొద్దిగా గొప్ప రైతుతో దొరుకుతాయి. నేను మిల్లెట్స్ కొరకు ఆలోచిస్తే సంవత్సరం పొడవుగా కావాల్సిన మిల్లెట్స్ ఇప్పుడు కొర్రలు కావాలంటే సంవత్సరానికి ఎన్ని కావాలన్నా నేను ఒకటేసారి కొనాలి, మళ్ళీ దొరకదు.
దొరకదు. ప్రొడక్షన్ ఒకసారి వస్తుంది.
ఒకసారి వస్తుంది, అది కూడా ఒక చోట ఎక్కడో కొంత వస్తుంది, ఆ వచ్చింది అందరం కొంటున్నాం. ఇప్పుడు పల్లీల విషయంలో సార్ ఒక్కరే ఒక సార్కే ఇయ్యలేరు, సంవత్సరం పొడవునా సార్ కస్టమర్లు పది మంది ఉంటే సంవత్సరం సారే ఇయ్యలేరు. నాకు ఒక నెలకు కావాల్సింది మూడు టన్నులు పల్లీలు, ఎంతమంది పండిస్తే వస్తాయి? రైతు దగ్గర, చిన్న రైతు దగ్గర ఆపుకోవడానికి ఇబ్బంది ఉంది, ప్రొడ్యూసర్ దగ్గర కూడా ఆపుకోవడానికి ఇబ్బంది ఉంది, అంటే ఆర్థిక ఇబ్బంది ఉంది. దీన్ని ఏమైనా రేపు పొద్దున సిస్టంలో ఎక్కడైనా అవకాశం దొరికితే
వస్తాయి వస్తాయి. చిన్న పెద్ద సమస్య, రాజకీయంగా సమస్యను గురించి ఆలోచించకుండా ఓట్లను గురించి ఆలోచిస్తున్నారు. రైతుకి ఏ రైతైనా నా అప్పుని వేవ్ చేయమని అడుగు అడుగుతాడా?
అడగలే.
నాకు తెలుసు రైతు స్వాభిమానం ఏంటి అనేది. కానీ వీళ్ళు ఆడి ఓటు కోసం వాడికి అప్పు వేవ్ చేయడానికి చూస్తున్నారు కానీ వాడిని స్ట్రెంగ్తన్ చేయడానికి చూడట్లే.
ప్రొడ్యూస్ కరెక్ట్గా కొంటే చాలు.
చాలు.
ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ ఎక్కువ పెంచినా సరిపోతుంది.
ఈ మధ్య మనం కొద్దిగా అంటే మనమంతా వ్యవసాయం చేస్తున్నాం, అనుభవాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆ అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా విపరీతంగా ఇస్తున్నారు అమౌంట్.
కానీ వ్యవసాయం చేసేవాడు ఈరోజు పంట ఈరోజే మార్కెట్ తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తా,
అంటే గవర్నమెంట్ ఒక రేటు ఇస్తుంది, మంచి రేటు ఇద్దామని ప్రయత్నం చేస్తే దానికి మార్కెట్కు ఐదు నిమిషాలు ఆడ కోసిన ఎంబడే మార్కెట్లో తేలాలి,
అప్పుడే అప్పుడే వస్తుంది.
డబ్బులు పడిపోవాలి చేతిలో.
అంటే ఆగట ఆగే పరిస్థితి లేదు. అయితే గవర్నమెంట్ ఏం చేసింది, గిడ్డంగుల సంస్థ అనేది ఒకటి పెట్టింది. మనం స్టాక్ వేసుకోవచ్చు, ఆరు నెలల వరకు లోన్ ఇస్తుంది. ఆ సదుపాయాన్ని ఎవరు ఉపయోగించుకుంటలేరు.
ఖాళీగా ఉన్నాయి షెడ్లు.
గిడ్డంగులన్నీ ఖాళీగా ఉన్నాయి, ఆరు నెలలు నీకు రుణం ఇస్తుంది, కానీ దాని సదుపాయాన్ని మనం ఉపయోగించుకుంటలేము.
అందులో మీ మీ అందులో బియ్యం పండి మీరు వడ్లు పండించేవాళ్ళు.
ఇప్పుడు మీరన్నది మీరు అన్నది కరెక్ట్ ఉంది. ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ఆ నుంచి మన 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 పొలం కాడ నుంచి ఇటుకి ఇచ్చే వరకు ఇంత ట్రాన్స్పోర్ట్ ఆలోచన చేస్తున్నారు రైతు.
నాకు మొన్న రైతు దినోత్సవం నాడు.
ఆడికి తీసుకుపోయే బదులు ఒకసారి అమ్మేసి పోతామని ఆలోచన చేస్తున్నారు.
హమాలి.